రక్షణ కోసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నరవతాధిగా ప్రభువు ఏసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ఈ నెల పదకొండున గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఘనంగా గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిర్వహించనున్నట్లుగా ఇంటర్ డినామినేషన్ పాస్టర్స్ ఫెలోషిప్ బాధ్యులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఈ వేడుకకు అన్ని పక్షాలు హాజరు కావాలని కోరారు. ఈ ప్రెస్ మీట్ లో కార్యక్రమంలో పాస్టర్లు మహిపాల్ రెడ్డి, ఐజయ్య, డిలైట్ రవిపాల్, సాల్మన్ రాజ్, ప్రహర్షి, జిమ్మి బాబు, దయానంద్ గాంధీ, విలాసాగరపు శ్రీనివాస్ పాల్గొన్నారు.
పనిచేసి దానిలో నుండి యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకుని అంగీకరించి ఈ దినాలలో యేసుక్రీస్తు యొక్క జన్మదినము గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. వారు మన గోదావరిఖని పట్టణానికి రావడం ఎంతో క్షేమము, ఎంతో ఆశీర్వాదం అని భావిస్తున్నాం. ఇటు కార్యక్రమానికి ఈ రామగుండం ప్రాంత ప్రజలు, ఈ రామగుండంలో చుట్టూ గ్రామ ప్రజలు తప్పకుండా ఈ క్రిస్మస్ మహోత్సవానికి రావాల్సిందిగా ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని ఈ ఫెస్టివల్ కమిటీ, అదేవిధంగా ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ కమిటీ కూడా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నది. ఇటు కార్యక్రమానికి ముఖ్య లీడర్స్గా ఉన్నటువంటి వారు కూడా ప్రజలను ఆహ్వానిస్తున్నారు. ముఖ్య అతిథిగా శ్రీ మన శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా రానై ఉన్నారు. కానీ తప్పకుండా అనేక మంది, వేల మంది ప్రజలు ఈ సభలో పాల్పొంది మీరు దైవాశీర్వాదాలు పొందుకోవాలని ప్రభుపేట తెలియజేస్తున్నాం. Thank you.
రక్షణ కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నరవతారిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. అలాగనే ఈ స్థలమందు చేరి ఉన్నటువంటి మీడియా స్నేహితులందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం గోదావరిఖని పట్టణంలో మరి గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా స్థానిక స్టేడియం మరి గ్రౌండ్లో ఈ నెల పదకొండవ తారీఖు రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ రామగుండం నియోజకవర్గ క్రైస్తవ సంఘాలు, నాయకులు మరి అందరూ సమైక్యంగా కలిసి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క సెలబ్రేషన్కి ప్రత్యేకమైనటువంటి మరి సందేశకులుగా పాస్టర్ రాజా హేబెల్ గారు, రాజా ఫేత్ మినిస్ట్రీస్ హైదరాబాద్ నుండి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసన సభ్యులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పత్రిక ముఖంగా ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని ఈ యొక్క ఫెలోషిప్ తరపున తెలియచేయడం జరుగుతుంది. ఇది ఒక కులానికి మతానికి మరి సంబంధించిందేం కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని, ఆయనే మరి మార్గము, సత్యము, జీవమై ఉన్నాడని, ఈనాడు మానవుని యొక్క జీవితంలో ఎన్నో విధాలుగా ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెంది విస్తరిస్తూ ఎంతో జ్ఞానాన్ని విజ్ఞానాన్ని సంపాదించుకున్నప్పటికీ మానవుని యొక్క జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది లేక అనేకమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నారు. అయితే యేసు క్రీస్తు ప్రభు ఒక అద్భుతమైన పిలుపునిచ్చాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన చెప్పాడు. సమస్త జనులారా అంటే ఒక క్రైస్తవులు మాత్రమే కాదు, ఈ భూమి మీద ఉన్న మానవులందరి కొరకు ఆయన అందరినీ ప్రేమించి లోకానికి వచ్చి ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే, మానవుల యొక్క పాప పరిహారార్థమై ఆయన సిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన సజీవుడైన యేసుక్రీస్తు ఆయన ఆరోహణుడై పరమందు ఆసీనుడై ఉన్నాడు. ఈనాడు ఆయన యొద్దకు వచ్చుచున్న ప్రతి వారికి కూడా శాంతి, సమాధానము, నెమ్మది, రక్షణ ప్రసాదిస్తున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పిన యేసు క్రీస్తులోనే సమృద్ధి అయిన సంతోషము, సమాధానం ఉంది గనక ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో మతాలకి కులాలకి అతీతంగా పాల్పొంది దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ మరి కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.